అందరికీ స్వాగతం. ఈరోజు మనం విజయానంద్ గురూజీ గారు రాసిన దైవశక్తి పుస్తకంలోని కొన్ని ఆలోచనల గురించి లోతుగా మాట్లాడుకుందాం. అసలు మన ఆరోగ్యమనేది పూర్తిగా డాక్టర్ల చేతుల్లోనే ఉందా, లేకపోతే మనలోనే మనకు తెలియని ఏదైనా స్వస్థపరిచే శక్తి ఉందా? ఈ పుస్తకం ఆధారంగా ఈ ప్రశ్నకు సమాధానం వెతికే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈ పుస్తకంలోని ఒక చిన్న ప్రాథమిక ఆలోచనతో మొదలు పెడదాం. మనం ఏ పని చేసినా, ఉద్యోగం, వ్యాపారం ఏదైనా సరే, దాని వెనుక ఉన్న చివరి లక్ష్యం శక్తిని పొందడమే అంటుంది ఈ పుస్తకం. ఉద్యోగం డబ్బు కోసం,
డబ్బు ఆహారం కోసం,
ఆహారం శక్తి కోసం. ఈ లాజిక్ సింపుల్గా ఉన్నా మనం మాట్లాడబోయే పెద్ద విషయాలకు ఇదే పునాది కదా. అయితే ఇక్కడే నాకొక సందేహం. శక్తి అంటే మనం తినే తిండి నుండి వచ్చే క్యాలరీలు మాత్రమేనా, లేక ఈ పుస్తకం ఇంకేమైనా చెప్తోందా?
చాలా మంచి ప్రశ్న అడిగారు. ఆహారం నుండి వచ్చేది ఒక రకమైన శక్తి. కానీ మన శరీరం ఎంత సంక్లిష్టమైన యంత్రం, అది సరిగ్గా పనిచేయడానికి ఇంకా చాలా రకాల శక్తులు కావాలి అంటుంది ఈ పుస్తకం. ఉదాహరణకు మనం చూడటానికి ఏం కావాలి? కాంతిశక్తి.
అవును,
మనం మాట్లాడుకునేది వినడానికి శబ్దశక్తి.
కరెక్ట్.
మన శరీరం ఎప్పుడూ ఒకే టెంపరేచర్లో ఉండటానికి ఉష్ణశక్తి.
అలాగే రక్తప్రసరణకు జలశక్తి, తిన్నది జీర్ణం కావడానికి రసాయన శక్తి, ఇలా చాలా ఉన్నాయి.
ఈ లిస్టు వింటుంటే నాకు చిన్నప్పటి సైన్స్ క్లాస్ గుర్తొస్తోంది. అంటే ఈ పుస్తకం వీటిని అక్షరాలా భౌతిక శక్తులుగానే చెబుతోందా, లేక మన శరీరంలోని బయలాజికల్ ఫంక్షన్స్ను వివరించడానికి ఒక రూపకంగా వాడుతుందా? ఆ రెండింటి మధ్య గీత ఎక్కడ మసకబారుతోంది?
అక్కడే అసలు విషయం ఉంది. ఈ పుస్తకం ఆ గీతను కావాలనే మసకబారుస్తుందన్నమాట. సైన్స్ చెప్పే ఫిజికల్ ఎనర్జీస్ను ఒప్పుకుంటూనే వాటి వెనుక ఒక కనిపించని జీవశక్తి పనిచేస్తుందని వాదిస్తుంది. ఆరోగ్యమంటే ఏంటంటే ఈ శక్తులన్నీ, మనకు తెలిసినవి తెలియనవి అన్నీ సరైన నిష్పత్తిలో ఉండటం, సమతుల్యంగా ఉండటం. ఈ పుస్తకంలో సమతుల్యత లేదా ఈక్వలిబ్రియం అనే పదాన్ని మళ్లీ మళ్లీ వాడతారు.
ఈక్విలిబ్రియం.
ఎప్పుడైతే ఈ సమతుల్యత దెబ్బతింటుందో, అంటే ఏదైనా శక్తి ఎక్కువైనా లేక తక్కువైనా,
బ్యాలెన్స్ పోతుంది. ఆ బ్యాలెన్స్ పోతోంది. ఆ స్థితినే అనారోగ్యం అని నిర్వచిస్తోంది.
సమతుల్యత అనే ఆలోచన బాగుంది. కాని ఇప్పుడున్న వైద్యం ఒక వైరస్ లేదా బ్యాక్టీరియాను జబ్బుకి కారణంగా చూస్తోంది. మరి ఈ పుస్తకం అలాంటి బయటి కారణాలను పట్టించుకుంటుందా, లేక కేవలం మనలోని శక్తి అసమతుల్యత గురించే మాట్లాడుతుందా?
ఈ పుస్తకం ప్రకారం బయట వైరస్ ఉన్నా కూడా మనలో శక్తి బ్యాలెన్స్డ్గా ఉంటే మన ఇమ్యూనిటీ బలంగా ఉన్నంత వరకు అది మనపై ప్రభావం చూపలేదు.
అంటే మూల కారణం మనలోనే ఉంది అంటారా?
అవును, మన శక్తి వ్యవస్థ ఎప్పుడు బలహీనపడుతుందో అప్పుడే బయటివి మనపై దాడి చేయగలవు. అంతేకాదు, ఈ అనారోగ్యాలను కూడా కొన్ని రకాలుగా వర్గీకరించింది. తక్కువ కాలం ఉండేవాటిని తరుణ వ్యాధి అంటే యాక్యూట్ అని.
యాక్యూట్.
ఎక్కువ కాలం ఉండేవాటిని దీర్ఘకాలిక వ్యాధి లేదా క్రానిక్ అని అంటారు. వీటితో పాటు కేవలం మానసికంగా ఉండేవి.
సైకిక్.
అవును, సైకిక్. ఇంకా మనసులోని ఆందోళన శరీరానికి వ్యాధిగా మారితే దాన్ని సైకోసొమాటిక్ అని చెబుతుంది.
ఒక్క నిమిషం. ఈ సైకిక్, సైకోసోమాటిక్ మధ్య తేడా ఇంకాస్త స్పష్టంగా చెప్తారా? అంటే బాగా టెన్షన్ పడితే కడుపు నొప్పి రావడం సైకోసోమాటిక్ అవుతుందా?
ఖచ్చితంగా, మీరు చెప్పింది సరైన ఉదాహరణ. శారీరకంగా ఏ కారణం లేకుండా కేవలం భయం వల్ల, ఆందోళన వల్ల వచ్చే సమస్యలు సైకిక్. కానీ అదే ఆందోళన ఎక్కువ కాలం ఉండి అది మన జీర్ణ వ్యవస్థపై ప్రభావం చూపి అల్సర్కు దారితీస్తే అది సైకోసొమాటిక్.
అంటే మనస్సులోని సమస్య శరీరంలో ఒక వ్యాధిని పుట్టించింది.
సరిగ్గా అదే. ఇక వీటన్నిటికి పరిష్కారం ఒకటేనని పుస్తకం చెబుతుంది. ఎక్కువైన శక్తులను తగ్గించడం, తక్కువైన శక్తులను పెంచడం, తిరిగి ఆ సమతుల్యతను తీసుకురావడం.
సరే, మనలో శక్తి బ్యాలెన్స్ తప్పితే అనారోగ్యం వస్తుందని అర్థమైంది. కాని ఆ బ్యాలెన్స్ను మనమే సరిచేసుకోవచ్చా, లేక వేరే వాళ్ల సహాయం కూడా తీసుకోవచ్చా? ఇక్కడే హీలింగ్ అనే కాన్సెప్ట్ వస్తుంది కదా?
అవును, ఇక్కడ్నుండే ఈ చర్చ ఇంకాస్త లోతుగా వెళుతుంది. పుస్తకంలో ఒక చాలా సులువైన ఉదాహరణ ఇచ్చారు. ఒక చిన్న పిల్లవాడు ఆడుకుంటూ కింద పడ్డాడనుకోండి, మోకాలికి దెబ్బ తగిలింది. తల్లిదండ్రులేం చేస్తారు?
వెంటనే ఆ దెబ్బ తగిలిన చోట చెయ్యి పెట్టి మెల్లగా నిమురుతారు.
అవును.
అలా చేయగానే ఆ పిల్లవాడికి ఉపశమనం కలుగుతుంది.
ఇది మనమందరం చూసేదే. కానీ ఇక్కడ నా ప్రశ్న ఏంటంటే, అది కేవలం ప్రేమతో కూడిన స్పర్శ, ఒక మానసిక ఓదార్పు కాదా? నిజంగా అక్కడ ఒక శక్తి బదిలీ జరుగుతోందని ఈ పుస్తకం ఎలా చెప్పగలుగుతోంది? దీనికేంటి ఆధారం?
ఈ పుస్తకం ప్రకారం అది కేవలం ఓదార్పు కాదు. తల్లిదండ్రుల చేతి నుండి ఒక పాజిటివ్ ఎనర్జీ ఆ దెబ్బ తగిలిన చోటుకి ప్రవహించి అక్కడ దెబ్బతిన్న శక్తిక్షేత్రాన్ని సరిచేస్తుందని వివరిస్తుంది. ఇది నమ్మకం మీద ఆధారపడిన విషయం.
ఓకే.
ఇతరులకు ఈ విధంగా సహాయం చేయడానికి ఈ పుస్తకం రెండు పద్ధతులు చెప్తోంది. ఒకటి, సాధన ద్వారా మనం సంపాదించుకున్న అదనపు శక్తిని ఇతరులతో పంచుకోవడం. రెండవది, ఇది ఇంకా ఆసక్తికరమైనది. మనం ఒక వాహకంలా, అంటే ఒక పైప్లా మారి.
పైప్లాగా ప్రకృతి నుండి లేదా విశ్వం నుండి దైవశక్తిని స్వీకరించి దాన్ని అవసరమైన వారికి మన ద్వారా అందించడం. రేకి, ప్రాణిక్ హీలింగ్ వంటి పద్ధతులు ఈ రెండో కోవలోకొస్తాయని చెప్పారు.
అయితే ఇందులో ఒక ముఖ్యమైన హెచ్చరిక కూడా ఉంది కదా. మనలోనే శక్తి తక్కువగా ఉన్నప్పుడు, అంటే మనం అనారోగ్యంగా, బలహీనంగా ఉన్నప్పుడు ఇతరులకు హీలింగ్ చెయ్యకూడదని గట్టిగా చెప్పారు. ఇది ఒక రకంగా చూస్తే ఖాళీ కప్పు నుండి టీ ఎలా పోస్తాం అన్నట్టుగా ఉంది.
సరిగ్గా చెప్పారు. అది చాలా ప్రాక్టికల్ సలహా. ముందు మనల్ని మనం నింపుకోవాలి.
సరే, ఈ రేకి గురించి పుస్తకంలో ఒక నిర్దిష్ట ఉదాహరణ కూడా ఇచ్చారు. తలనొప్పిని ఎలా తగ్గించవచ్చో దాని గురించి చెప్పండి.
అవును, దాని గురించి వివరంగానే ఉంది. అయితే మనం ఇక్కడ స్టెప్ బై స్టెప్ గైడ్లా కాకుండా దాని వెనక ఉన్న ప్రిన్సిపల్ అర్థం చేసుకుందాం. రేకిలోని ముఖ్య సూత్రం ఏమిటంటే, సాధకుడు తన చేతులను ఒక వాహకంగా వాడతాడు. విశ్వశక్తిని అవతలి వ్యక్తిలోకి పంపిస్తాడు. దీనికి ప్రశాంతమైన వాతావరణం, సాధకుడి ఏకాగ్రత, ఇద్దరి మధ్య ఒక నమ్మకం, ఇవన్నీ అవసరం. పుస్తకంలోని ఉదాహరణలో తలనొప్పితో బాధపడే వ్యక్తిని ప్రశాంతంగా కూర్చోబెట్టి సాధకుడు తన అరచేతులను వారి కణతల దగ్గర, అంటే టెంపుల్స్ దగ్గర శరీరాన్ని తాకకుండా ఉంచి శక్తి ప్రవహిస్తున్నట్టుగా ఫీలవ్వాలి.
ఈ ప్రాసెస్లో 2 నిమిషాల నియమం గురించి చెప్పారు. ప్రతి చోట 2 నిమిషాలుంచాలని. ఆ సమయానికి ఏదైనా ప్రత్యేకతుందా, లేక అదొక సాధారణ గైడ్లైన్ మాత్రమేనా?
అది ఒక ప్రాథమిక మార్గదర్శకం మాత్రమేనండి. ఆ 2 నిమిషాలలో ఆ శక్తి ప్రవాహాన్ని గమనించడం, అనుభూతి చెందడం ముఖ్యం. కొంతమందికి ఎక్కువ సమయం పట్టొచ్చు, ఇంకొందరికి తక్కువ.
ఓకే.
ఇది శరీరంలోని ఏ భాగానికైనా లేదా యోగశాస్త్రంలో చెప్పబడిన చక్రాలకైనా అప్లై చేయవచ్చని కూడా పుస్తకంలో ఉంది.
ఆ చక్రాలన్నారు కదా, ఈ చక్రాల వ్యవస్థ గురించి మనలో చాలామందికి తెలిసే ఉంటుంది. అయితే ఈ పుస్తకం వాటి గురించి ఏదైనా ప్రత్యేకంగా చెప్పిందా?
అవును, ఇక్కడ ఒక మంచి పోలిక వాడారు. ఈ పుస్తకం చక్రాలను కేవలం 7 శక్తి కేంద్రాలుగా కాకుండా మన శరీరంలోని వేర్వేరు శక్తులకు ఒక ఫ్యూజ్ బాక్స్ లాంటివని చెబుతోంది.
ఫ్యూజ్ బాక్స్ ఆసక్తికరంగా ఉంది.
మన ఇంట్లో ఒక ఫ్యూజ్ పోతే ఆ గదిలో లైట్లు, ఫ్యాన్లు ఎలా ఆగిపోతాయో, అలాగే ఒక చక్రంలో శక్తి తగ్గితే దానికి సంబంధించిన అవయవాలు, మన ఎమోషన్స్ దెబ్బతింటాయని వివరిస్తుంది.
ఇది అర్థం చేసుకోవడానికి చాలా సులభంగా ఉంది. ఇక ప్రాణిక్ హీలింగ్ గురించి ప్రస్తావిస్తూ పుస్తకం కొంచెం జాగ్రత్తగా మాట్లాడుతోంది. దాన్ని గురువు దగ్గరే నేర్చుకోవాలి, లేకపోతే ప్రమాదం అని హెచ్చరిస్తోంది. రేకీకి దీనికి అంత తేడా ఎందుకు?
ఈ పుస్తకం ప్రకారం రేకి అనేది విశ్వశక్తిని కేవలం ప్రవహింపజేయడం. మనమొక పైప్లా పనిచేస్తాం అంతే. కాని ప్రాణిక్ హీలింగ్ ఇంకాస్త కాంప్లికేటెడ్. ఇందులో ముందుగా అవతలి వ్యక్తి ఆరాను, అంటే మన శరీరం చుట్టూ ఉండే ఒక శక్తి క్షేత్రాన్ని శుభ్రం చెయ్యాలి.
క్లీనింగ్.
అవును. ఆ తర్వాత వారి చక్రాల నుండి అనారోగ్యకరమైన శక్తిని తీసేయాలి. ఆ తర్వాతే ఫ్రెష్ ఎనర్జీని నింపాలి. ఈ తొలగించే ప్రక్రియలో పొరపాటు జరిగితే
ఆ చెడు శక్తి సాధకుడికే తగులుతుందా?
ఖచ్చితంగా ఆ ప్రమాదం ఉందని, అందుకే గురు పర్యవేక్షణ చాలా అవసరమని పుస్తకం హెచ్చరిస్తుంది.
ఇది ఒక ముఖ్యమైన ప్రశ్నలు లేవనెత్తుతోంది. ఇప్పుడుదాకా మనం మాట్లాడిందంతా అవతలి వ్యక్తి మన పక్కన ఉన్నప్పుడు చేసేది. అసలు ఆ వ్యక్తి మన దగ్గర లేనప్పుడు, వేరే ఊర్లో ఉన్నప్పుడు కూడా ఇది సాధ్యమేనా?
అవును, ఈ పుస్తకం డిస్టెంట్ హీలింగ్ లేదా దూరవైద్యం అనే చాలా ఆసక్తికరమైన భావనను కూడా ప్రస్తావిస్తోంది.
మనకు కావలసిన వారు వేరే దేశంలో ఉన్నప్పటికీ వారి అనుమతి తీసుకుని ఇక్కడ నుండే వారికి శక్తిని పంపించి స్వస్థత చేకూర్చవచ్చని పేర్కొంది.
ఇది వినడానికి చాలా ఆశ్చర్యంగా ఉంది. మరి ఈ దూరవైద్యం పనిచేయాలంటే మనం హీలింగ్ చేస్తున్నామని ఆ టైంలో వాళ్ళకి తెలియాలా, లేక వాళ్ళ ప్రమేయం లేకుండానే ఇది పనిచేస్తుందా? ఈ అనుమతి అనే విషయం చాలా కీలకం కదా.
చాలా చాలా కీలకమైన ప్రశ్న. ఈ పుస్తకం ప్రకారం అవతలి వ్యక్తి అనుమతి తప్పనిసరి. వారి పర్మిషన్ లేకుండా ఇతరుల ఎనర్జీ ఫీల్డ్లోకి వెళ్ళటం నైతికంగా తప్పు.
అయితే వాళ్లకు ఆ క్షణంలో తెలియాల్సిన అవసరం లేదా?
అవసరం లేదు. ఉదయం ఫోన్ చేసి ఈరోజు మీకు నేను హీలింగ్ చేస్తాను అని అనుమతి తీసుకుంటే చాలు. ఆ తర్వాత మనం ఎప్పుడు చేసినా ఆ శక్తి వారికి చేరుతుందని ఈ పుస్తకం చెప్తుంది. ఇది క్వాంటం ఫిజిక్స్లోని ఎంటాంగిల్మెంట్ సిద్ధాంతాన్ని గుర్తుచేస్తోంది, కానీ ఇది పూర్తిగా ఆధ్యాత్మికమైన నమ్మకంతో ముడిపడిన విషయం అన్నమాట.
కాబట్టి ఈ చర్చంతా విన్న తర్వాత మనం మొదట వేసుకున్న ప్రశ్నకు తిరిగి వద్దాం. మన ఆరోగ్యం మన చేతుల్లో ఉందా? ఈ పుస్తకం చెప్పేదాని ప్రకారం ఆరోగ్యమనేది మన శారీరక, మానసిక శక్తుల సమతుల్యత. ఆ సమతుల్యతను సాధించడం ద్వారా మనం ఆరోగ్యంగా ఉండగలమని స్పష్టమవుతోంది. అంతేకాదు, ఆ శక్తిని ఇతరులకు పంచే ఒక గొప్ప అవకాశం కూడా మనకుందని తెలుస్తోంది.
అవును. ఈ పుస్తకం చివర్లో ఒక చాలా శక్తివంతమైన సందేశముంది. మనం ఎప్పుడూ ఒక రిసీవర్లాగా, అంటే ఒక బల్బులాగా, నాకు శక్తి కావాలి కావాలి అని అడుగుతూ ఉండకుండా మన శక్తిని సాధన ద్వారా పెంచుకుని ఆ శక్తిని అవసరమైన ఇతరులకు పంచే ఒక ట్రాన్స్ఫార్మర్లాగా మారమని ఈ పుస్తకం పిలుపునిస్తుంది.
ట్రాన్స్ఫార్మర్, మంచి పోలిక.
ఇది మన ఫోన్ పవర్ బ్యాంక్ లాంటిది. పవర్ బ్యాంక్ ఫుల్ ఛార్జ్ అయ్యాక అది వేరే ఫోన్కు ఛార్జ్ ఇవ్వగలదు కదా?
అవును.
అలాగే మన శక్తిని మనం నింపుకున్నాక ఇతరులకు పంచగలమని ఈ పుస్తకం అంటోంది. ఇది కేవలం పుచ్చుకోవడం కాదు, పంచడం అనే గొప్ప తత్వాన్ని బోధిస్తోంది.
నిజమే. దైవశక్తి బయటెక్కడో లేదు, నీలోనే అద్భుతమైనటువంటి శక్తి ఉంది, దాన్ని తట్టిలేపు అనే వాక్యం చదివినప్పుడు నిజంగా ఒక క్షణం ఆలోచనలో పడతాం. మనలోనే అంత శక్తి ఉందా అనిపిస్తుంది.
ఖచ్చితంగా. ఈ పుస్తకం మనలోని అంతర్గత సామర్థ్యాన్ని మేల్కొలపమని ఒక సవాలు విసురుతోంది. దీనిపై మనం ఇంకా లోతుగా ఆలోచిస్తే ఒక ప్రశ్నొస్తోంది. ఈ పుస్తకంలో చెప్పిన ఈ శక్తి కేవలం ఆధ్యాత్మిక శక్తి మాత్రమే కాకుండా ఏకాగ్రతతో కూడిన మన ఉద్దేశం, ఎదుటివారిపై మనం చూపించే సానుభూతి, ఇంకా మానవ సంబంధాల యొక్క లోతైన మానసిక ప్రభావానికి ఒక రూపకమైతే, అంటే దీనికి హీలింగ్ అనే పెద్ద పదం వాడకుండానే మన రోజువారీ జీవితంలో ఎదుటివారికి ఒక మంచి మాట చెప్పడం ద్వారా, వారికి ధైర్యం ఇవ్వడం ద్వారా, లేదా కేవలం వారి బాధను ఓపికగా వినడం ద్వారా మనం ఈ శక్తిని ఎలా పంచవచ్చు అనేది మనమందరం ఆలోచించాల్సిన విషయం.
అంటే?